ఏటా రెండుసార్లు వంగవీటి మోహన్ రంగాను గుర్తు చేసుకోవడం, అదే సమయంలో రాజకీయ అవసరాల రీత్యా అప్పుడప్పుడు ఆయన్ని తలుచుకోవడం, ఇదేనా వంగవీటి మోహన్ రంగా ఇచ్చే సందేశం? ఆయన హత్యకు గురై నాలుగు దశాబ్దాలు గడుస్తుంది. మరి ఈ కాలంలో కాపులు ఏం సాధించారు? కాపు కులస్తుల లక్ష్యం నెరవేరిందా? ఎందుకు నెరవేరలేకపోయింది? ఎప్పుడైనా తాము అనుకున్న లక్ష్యానికి దూరం జరుగుతున్నాం అనే ఆలోచనకి కాపులు వచ్చారా? దాన్ని పరిష్కరించే మార్గం అన్వేషించారా? అప్పుడు ఇప్పుడు ఏదో ఒక నాయకుడికి ఏదో ఒక పార్టీకి వంత పాడుతూనే సాగిపోవాల్సిందేనా? కాపులకు అసలు లక్ష్యం సిద్ధించే అవకాశమే లేదా? ఇలాంటి అనేక అనేక ప్రశ్నలు ముందున్నాయి. కానీ వీటి జోలికి పోకుండా రంగాకి వర్ధంతి సందర్భంగా నివాళులర్పించడం, రంగాకి జయంతి నాడు నివాళులర్పించడం ఇదే చాలు అనేటువంటి రీతిలో కొంతమంది సాగుతున్నారు. ఇంకొంతమంది వంగవీటి మోహన్ రంగా ఆశయాలు మేము నెరవేరుస్తాం అంటూ మాటలు చెప్తూ కాలయాపన చేస్తున్నారు. కానీ మరి వంగవీటి మోహన్ రంగా ఆశించిందేంటి? ఆయన ఆచరించి చూపించిందేంటి? ఆయన కేవలం కాపు కులస్తుల కోసమే పనిచేయలేదు. ఇంకా చెప్పాలంటే కాపుల కన్నా ఎస్సీ బీసీల్లో ఆర్థికంగా వెనుకబడిన అనేక మందిని కదిలించే ప్రయత్నం చేశారు. అనేక మందికి ఆయన ఒక నాయకుడిగా వ్యవహరించారు. వాళ్ళందరి మద్దతు మూలంగానే ఆయన అంత పెద్ద నాయకుడిగా ఎదిగారు. మరి అలాంటి వంగవీటి మోహన్ రంగా వారసులం, వంగవీటి మోహన్ రంగా ఆశయాలను సాధిస్తాం అని చెప్తున్నటువంటి వాళ్ళు కాపు నేతలైనా ఇతరుల్ని కలుపుకునే ప్రయత్నం చేశారా? అందరినీ కలుపుకోవడానికి ఏ మేరకైనా కృషి జరిగిందా? చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న. ఈ కాలంలో కాపులకు సంబంధించినటువంటి రాజ్యాధికార లక్ష్యం కోసం అనేక మంది నేతలు పుట్టుకొచ్చారు. అనేక ప్రయత్నాలు కూడా చేశారు. mudragada పద్మనాభం మొదలుకొని పవన్ కళ్యాణ్ వరకు చాలా చాలా ప్రయత్నాలు జరిగాయి. ఒక్కొక్క ఎన్నికల్లో ఒక్కొక్కరు ముందుకొచ్చారు. ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి జనం అండగా నిలబడ్డారు. కానీ అండగా నిలిచినందుకు వాళ్ళంతా సాధించిందేంటి? వాళ్ళందరి ద్వారా కాపులకు ఒరిగిందేంటి? కాపులు ఏం దక్కించుకున్నారు? ఎందుకు మిస్ అవుతున్నారు బస్? ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. వంగవీటి మోహన్ రంగా లాంటి వాళ్ళు బెజవాడ లాంటి నగరంలో, ఆనాటికి పట్టణమే, పట్టణంలో ప్రజలందరి మద్దతు కూడగట్టే ప్రయత్నంలో విజయవంతం కావడం వెనక తారక మంత్రం ఏంటి? ఇప్పుడు కాపు నేతలు అలాంటి ప్రయత్నాల్లో విఫలం చెందడానికి మూలం ఏంటి? ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం లేదా? ప్రతిసారి ఎన్నికలప్పుడు కాపుల ఉద్ధరణ, కాపులకు సంబంధించినటువంటి విషయాల గురించి చర్చించడం కాకుంటే ఎప్పుడైనా ఘటనలు జరిగినప్పుడు, కందుకూరు లాంటి ఇన్సిడెంట్స్ వచ్చినప్పుడు కాపు నేతలం అంటూ కొంతమందికి తెర మీదకు రావడం, ఏదో కొంత కార్యక్రమం చేయడం, ఇంతేనా జరగాల్సింది? ఇదేనా కాపుల లక్ష్యం? ఇదేనా కాపులు కోరుకుంటోంది?
ఆలోచించుకోవాలి. ఇప్పటికే నాలుగు దశాబ్దాలు గడిచిన తర్వాత రంగా లాంటి వాళ్ళు ప్రయత్నం చేసి కొంతమేరకు ముందుకు లాగిన రథాన్ని ఎందుకో అర్ధాంతరంగా వదిలేశారు. ఆ ప్రస్థానం అసలు లక్ష్యం చేరేదాకా ఎందుకు చేరలేకపోయింది? ఎక్కడ ఆగిపోయింది? ఎవరి వైఫల్యం ఇది? ఎవరు మొత్తం కాపు సమాజాన్ని పక్కదారి పట్టించే ప్రయత్నంలో ఉన్నారు? చాలా ముఖ్యమైనటువంటి సందర్భం ఇది. కాపులకు రాజ్యాధికారం సాధించాలి అనే లక్ష్యం ఉంది. కాపులు గణనీయమైన సంఖ్యలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో ఇరవై శాతం, ఇరవై మూడు శాతం రకరకాల నెంబర్లు చెబుతుంటారు. తూర్పు కాపులు పక్కన పెడితే కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలు చెందినటువంటి వాళ్ళు పన్నెండు శాతం ఉన్నట్టు స్వయంగా ముఖ్యమంత్రి ఏపీ అసెంబ్లీలో Chandrababu నాయుడు రెండు వేల పదిహేడు కాలంలోనే ప్రకటించారు. ఇలాంటి అతిపెద్ద సంఖ్యలో ఉన్న కాపులు ఎందుకని ఎవరో ఒకరి కింద డిప్యూటీలుగా కాకుంటే సాధారణ మంత్రులుగా మిగిలిపోవాల్సి వస్తుంది? ఆలోచిస్తే పరిష్కారం దొరుకుతుంది. ఆలోచించకుండా ఇక ఇంతే అనుకుంటే ఏ సమస్యకే పరిష్కారం ఉండదు. కానీ ఆలోచనైనా మొదలవుతుందా? ఆలోచించి అందుకు పరిష్కార మార్గం వైపు అడుగులేమైనా పడుతున్నాయా? Praja Rajyam కొంత ప్రయత్నం చేసింది. వివిధ కులస్తుల్ని కలుపుకునే దిశలో కొన్ని అడుగులు పడ్డాయి. కానీ అవి కూడా అర్ధాంతరంగా ఆగిపోయి ఆఖరికి అది కూడా పూర్తి కాపులు అనేటువంటి ముద్రను దక్కించుకుంది. దాంతో ఆశించిన లక్ష్యాన్ని చేరలేకపోయింది. janasena అయితే ఇక అలాంటి ప్రయత్నం చేస్తున్న దాఖలాలు కూడా లేవు. ఇన్ని ప్రయోగాలు వరుసగా Praja Rajyam, janasena సహా అన్ని ప్రయోగాలు పూర్తిగా కాపుల లక్ష్యాన్ని చేరడంలో సక్సెస్ కాలేకపోవడానికి అసలు కారకులు ఎవరు? ఎవరి వల్ల ఇలా జరుగుతోంది? మరి ఇలాంటి సమయంలో కాపులు ఏం చెయ్యాలి? కాపు కులస్తుల్లో ఎందుకని అసలు లక్ష్యం చేరలేకపోతున్నారు? ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు. ఆ కులంలో చర్చ జరగాల్సినటువంటి విషయాలు, ఆ కులస్తులు ఆశించిన దానికి దూరంగా ఉండిపోవడం వెనక కారణాలేంటో శోధించాల్సిన విషయాలు, శోధించి అందుకు పరిష్కారం వైపు ఖచ్చితంగా బాటలు వేయాల్సిన సందర్భాలు. మరి అలాంటి ప్రయత్నం ఎవరైనా చేస్తారా? ఎక్కడైనా జరిగేనా? ఎప్పుడైనా ఫలించేనా? ఇది చాలామంది కాపులు ఎదురు చూస్తున్నటువంటి అంశం.